సనాతన భారతీయ విశ్వాసాల ప్రకారం భారతదేశాన్ని భరతవర్షం అని పిలుస్తారు. భారతదేశాన్ని కవితాత్మక నామంతో జంబూద్వీపం అని పిలుస్తున్నప్పటికీ నిజానికి పురాణాల్లో అలా పిలవలేదు. భారతీయ పురాణాల ప్రకారం జంబూద్వీపం ప్రపంచానికి కేంద్ర భాగం. భూమి మీద సప్త ద్వీపాల్లో ఇది ఒకటి. జంబువు, ప్లక్షము, కుశము, క్రౌంచము, శాకము, శాల్మలము, పుష్కరము అనేవి సప్తద్వీపాలుగా భారతీయ పురాణేతిహాసాల్లో చెప్పబడ్డాయి. అలాగే మొత్తం ప్రపంచ భూభాగాన్ని తొమ్మిది భాగాలుగా గుర్తిస్తూ ఆ ఒక్కో భాగాన్ని వర్షం అన్నారు. అవి కురు, హిరణ్మయ, రమ్యక, ఇలావృత, హరి, కేతుమాల, భద్రాశ్వ, కిన్నెర, భారత వర్షాలు. వర్షం అనగా భూభాగం లేదా దేశమని మన అవగాహన కోసం అర్థం చేసుకోవచ్చు. సముద్రానికి ఉత్తరంగా, హిమాలయాలకు దక్షిణంగా ఉన్న ప్రదేశం భారత వర్షమని విష్ణు పురాణం నిర్వచించింది. భారతదేశం ఆసియా ఖండంలో ఉంది. ప్రస్తుతం ఆసియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అంటార్కిటికా, ఐరోపా, ఆస్ట్రేలియాతో భౌగోళికంగా ఏడు ఖండాలుగా ఉంది మన భూగోళం. మన భారతదేశం ఉన్న ఆసియా ఖండాన్ని శతాబ్దాల క్రితం జంబూద్వీపం అనేవాళ్లు.